హాయ్, హలో, నమస్తే, welcome back to B H N R channel. Bigg Boss రివ్యూతోనైతే నేను మీ ముందరికి వచ్చేసిన. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్లు అయితే ఈ వీడియో ఈ వీడియో మీకు జెన్యున్గా, మీకు హార్ట్ఫుల్గా నేను చెప్పింది కరెక్ట్ అనిపిస్తే లాస్ట్లో ఒక లైక్ వేసుకుని వెళ్ళండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి చెప్తా, ఇవాళటి వరకు ఎపిసోడ్కి వచ్చినాక, అంటే ఈ రోజు ఎపిసోడ్ దగ్గరికి వచ్చినాక టాప్ టూలో ఇద్దరు ఉన్నారు. తనుజ టాప్లో ఉంది, అది ఆల్మోస్ట్ అందరికి తెలిసిందే. టూ వచ్చేసరికి అంటే త్రీలో ఉన్న క్యాప్టెన్ సడన్గా టూకి ఎక్కేసిండు. నాకైతే సూపర్. వీళ్ళిద్దరిలో ఎవరు క్యాప్టెన్ అయినా నాకు ఏ ప్రాబ్లం లేదు, ఎందుకంటే జెన్యున్గా ఆడుతున్నారు, జెన్యున్గా ఉన్నారు కాబట్టి వీళ్ళిద్దరిలో ఎవరు క్యాప్టెన్ అయినా నాకు ప్రాబ్లమే లేదు. కానీ ఈరోజు ఎపిసోడ్లో నేను అంటే క్యాప్టెన్సీ టాస్క్ కోసం జరిగిన ఎపిసోడ్లో నేను చూసిన దాంట్లో నాకు తనుజాకు చాలా అన్యాయం జరిగింది అనిపించింది. నేను స్పెసిఫిక్గా దాని గురించి మాట్లాడడానికి వచ్చిన ఆ విషయాలు ఏంది, అప్డేట్స్ ఏంది అనేది మాట్లాడతా. మొత్తం కంప్లీట్ అయినాక మీకు లైక్ ఇవ్వాలనిపిస్తే, సబ్స్క్రైబ్ చేయాలనిపిస్తే చెయ్యండి. ఎందుకంటే ప్రతిసారి నేను అడగడము, అందులో మీకు జెన్యున్గా అనిపిస్తుందో లేదో, మీ లైక్లు మీరు ఇష్టం అంటే కొడితే కొడుతున్నారు, లేకపోతే లేదు. కాబట్టి వీడియోని ఇంకొంతమంది ముందుకి తీసుకెళ్ళాలి. అరే ఈ పాయింట్స్ కరెక్ట్ ఉన్నాయి, ఈ అమ్మాయి కరెక్ట్ చెప్పింది అని మీకు అనిపిస్తేనే మీరు ఈ వీడియో ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్తారని నమ్ముతున్నా. లైక్లు ఇస్తేనే కదా ఇంకొంచెం ముందుకెళ్తుంది. అది ఈ వీడియోలో నేను మాట్లాడిన దాన్ని మీరు చూసుకొని కొట్టండి, ఓకేనా? ఇవాళ జరిగిన ఎపిసోడ్ అంటే మనకి ఏదైతే క్యాప్టెన్సీ టాస్క్ కోసం జరిగిన ఎపిసోడ్ గురించి మాట్లాడుతున్నా. ఎపిసోడ్లో ఫస్ట్ ఫస్ట్ మన తనుజ బాత్రూమ్ సీన్ అంటే ఫస్ట్ నుంచి చెప్తున్నా నేను, వినండి. బాత్రూంలో తనుజ ఉంది, ఇక్కడ లోపల సాంగ్స్ పాడుతున్నారు. అయితే ఆల్రెడీ బిగ్ బాస్ ఇంతకుముందు అనౌన్స్ చేసిండు, బిగ్ బాస్ హౌస్లో సాంగ్స్ పాడడానికి రూల్స్ విరుద్ధం, పాడనవసరం పాడ పాడొద్దు అని చెప్పేసి చెప్పిండు. ఆ ఆ టైంలో తనుజ ఒక పాట పాడినందుకు, రాము ఉన్నప్పుడు, తనుజ మాధురి గారు ఉన్నప్పుడు పాట పాడిన తనుజ ఫస్ట్ సింగ్ తీసుకుంది తనుజ కాబట్టి, రాము తర్వాత పాడినా కూడా ఇమ్ము క్యాప్టెన్సీ టా క్యాప్టెన్సీలో ఇది. అయితే నేను ఫస్ట్ పాట పాడింది కదా, నాకు పనిష్మెంట్ ఇవ్వని చెప్పేసి తనుజ జెన్యున్గా పనిష్మెంట్ తీసుకుంది ఆ టైంలో కదా. మరి ఇప్పుడు సుమన్ శెట్టి అన్న వాళ్ళ యానివర్సరీ అని చెప్పేసి వీళ్ళు ఒక పాట పాడారు, ఒక పాట పాడడం జరిగింది హౌస్లో. అయితే తనుజ బాత్రూంలో ఉంది, ఇమ్ము స్టార్ట్ చేసిండు సాంగ్. ఇమ్ము స్టార్ట్ చేసినాక మిగతా వాళ్ళు అందుకున్నారు. తనుజ వచ్చేసి కామెడీగానే ఫస్ట్ తన మొహం చూస్తే తెలిసిపోతుంది, తను జస్ట్ ఒక క్యాప్టెన్ కదా, నేను ఒక ఫన్నీ టాస్క్ ఇద్దామని చెప్పేసి వచ్చినట్టు అనిపించింది. అది మీరు జెన్యున్గా వీడియోలో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అయితే ఇక్కడ వచ్చి ఆ లిప్స్టిక్ ఏదైతే ఉందో, లిప్స్టిక్ ఇట్లా మంత మచ్చలు ఇట్లా పూస్తారు కదా, ఈ చిన్న డాట్ పెట్టి అట్లా పూస్తే పూయడానికి వచ్చినప్పుడు ఇమ్ము కామెడీని కామెడీగా తీసుకోకుండా తెగ ఓవర్ చేసిండు. నిజం, చాలా యాక్ట్ చేసిండు. ఆ సీన్లో మీకు చూస్తే అర్థమవుతుంది ఎంత ఓవర్ చేసిండంటే, ఏంటి తనుజ, నేను ఒక్కనేనా ఇక్కడ వాడింది, వీళ్ళందరూ వాడలేదా, వాళ్ళందరిని ఏమనట్లేదు, నన్ను మాత్రమే అంటున్నావు అని చెప్పేసి ఇమ్ము స్టార్ట్ చేసిండు. గొడవ స్టార్ట్ చేసింది ఇమ్మునే, అక్కడ సీరియస్ అయింది కూడా ఇమ్మునే. తనుజ తప్పేం లేదు ఆ విషయంలో, తనుజ కామెడీగానే తనకు పనిష్మెంట్ ఇవ్వడానికి వచ్చింది. అయితే ఇమ్ము స్టార్ట్ చేసింది ఎవరు? ఇమ్ము నువ్వే కదా స్టార్ట్ చేసింది నువ్వు, నీ వాయిసే నాకు బాత్రూమ్ దాకా వినిపించింది. మిగతా వాళ్ళు నువ్వు పాడితే వాడిర్రు, అంతకుమించి అది లే ఇంకేం లేదు కదా, ఫస్ట్ నువ్వు తీసుకో అని చెప్పేసి పనిష్మెంట్ తీసుకోవటం లేదు అని చెప్పేసి సీరియస్ అయ్యిండు. ఇంకా తనుజ కూడా కోపం వచ్చింది, వాదన జరిగింది. ఇమ్ము కరెక్ట్ పర్సన్ అయితే, జెన్యున్గా కరెక్ట్ అని అనుకుంటే మరి ఎందుకు వాదించాలి? తన క్యాప్టెన్సీలో మరి తనుజకు పనిష్మెంట్ ఇచ్చినప్పుడు తన తనుజ క్యాప్టెన్సీలో ఇమ్ముకు పనిష్మెంట్ ఇవ్వడం తప్ప, కరెక్ట్ కాదా? కామెంట్ చేయండి ఇక్కడ. నాకు అనిపించింది కావాలని రాంగ్ చేయడానికి రాంగ్ చేయడానికి చూస్తున్నాడు తనుజను ప్రతిసారి. అంటే అరవగానే అరుస్తుంది, రాంగ్గా అంటే కొంచెం కొంచెం ఏదైనా వాదించగానే గట్టిగా మాట్లాడేస్తుంది, ఏడుస్తుంది, ఇట్లాంటివన్నీ లూప్ హోల్స్ తెలుసు కాబట్టి అట్లా తనుజను అలా అంటే ఎలా రెచ్చగొట్టాలని చెప్పేసి ఆ ప్లాన్ చేస్తున్నారు అనేది నాకు అనిపించింది, అలా అనిపించింది. అయితే మళ్ళీ బయటకు వెళ్ళి కూర్చుంది, సోఫాలో వెళ్ళి కూర్చుంది. సంజన గారు వచ్చి లేదమ్మా ఏదో అలా జరిగింది, వదిలే వదిలే అని చెప్తే, లేదు నేను కామెడీగానే పనిష్మెంట్ ఇవ్వడానికి వచ్చిన, ఇమ్ము అట్లా సీరియస్ అవ్వడం నాకు నచ్చలేదు అని చెప్పేసి తనుజ చెప్పగానే మళ్ళీ ఇమ్ము వచ్చి లేదు నేను ఫస్ట్ స్టార్ట్ చేసినా కానీ మిగతా వాళ్ళు కూడా అన్నారు కదా, నువ్వు నన్ను అనేసరికి కోపం వచ్చిందని చెప్పి మళ్ళీ అంటే సేఫ్గా చేస్తున్నాడు తెలుసా. తను కామెడీ చేస్తేనే కామెడీ, తను సీరియస్ చేస్తేనే సీరియస్, మిగతా వాళ్ళు కామెడీ చేస్తే కామెడీ కాదు, ఇట్లాంటివన్నీ కొన్ని కన్నింగ్స్ నేను చూస్తున్నాను ఇమ్ము దగ్గర. ప్రతిసారి లైవ్లో నేను చూస్తున్నా, అదే చెప్తున్నా మీకు. మీరు జెన్యున్గా ఎంతమందికి ఎట్లా అనిపించిందో మీరైతే ఖచ్చితంగా కామెంట్లు అయితే చేయండి. ఇంకా తర్వాత ఆ సీన్ అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇంకా వంటలు అవి ఇవి చేసుకున్నారు, వాళ్ళ లంచ్లు అయితే కానిచ్చేసిరు. ఆ టైంలో ఒక టాస్క్ అయితే ఇవ్వడం జరిగింది, క్యాప్టెన్సీ టాస్క్ కోసం క్యాప్ట టాస్క్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చేసి దివ్య ఎంత వరస్ట్ అనిపించిందంటే నాకు నిజంగా చెప్తున్నా, దివ్య కావాలని తనుజాను పర్సనల్గా టార్గెట్ చేస్తున్నట్టు అనిపించింది. కావాలని ఎలా అంటే ఇప్పుడు క్యాప్టెన్ ఒక తనుజన అయిందా ఇప్పటివరకు? టెన్త్ వీక్ క్యాప్టెన్ అయింది అంటే ఇన్ని రోజులు కష్టపడితేనే క్యాప్టెన్ అయింది కదా. ఐదో వారం నుంచి మొదలుపెట్టింది క్యాప్టెన్ కావడానికి. ప్రతి ఒక్కరు క్యాప్టెన్ అయినారు కదా, ఓన్లీ రీతు భరణి గారు ఇద్దరు మాత్రమే మిగిలిరు. అయితే తనుజ ఏమని చెప్పిందంటే ఈ వీక్ క్యాప్టెన్ అయినా కదా అని చెప్పేసి మళ్ళీ నన్ను అంటే నన్ను ఆడనివ్వకుండా అట్లా చేయకండి, నాకు ఆడాలనుంది, నాకు గేమ్ ఆడాలనుంది అని చెప్పేసి తనుజ చెప్పింది. అయితే చెప్పినాక తనుజని ఏమంటుందంటే నాకు నీ ఆటలు నాకు అంతగా నచ్చలేదు, నీ ఆట నాకు అంత అనిపించట్లేదు, నువ్వు ఆల్రెడీ క్యాప్టెన్ అయినావు కదా, నేను తీసేస్తున్నా. ఏం రీజన్ ఏం రీజన్ అది దివ్య ఇచ్చిన రీజను? పర్సనల్గా ఒకటే ఎక్కడ ఏంటంటే ఆ కాలు రుద్దించుకున్నాడు కదా భరణి గారు, సారీ భరణి గారితో కాలు రుద్దించుకుంది కదా, స్వెల్లింగ్ వచ్చిందని ఆ టాపిక్లో ఒక పాయింట్ తీసుకున్నది. రీతు నామినేషన్లు నాలుగు నామినేషన్లు ఉన్నప్పుడు రీతుని సేవ్ చేసింది. ఇట్లాంటి పర్సనల్ రీజన్స్ అన్ని పెట్టుకొని తనకు ఛాన్స్ వచ్చిన ప్రతిసారి తనుజ మీద పడుతుంది. క్లియర్ కట్గా అర్థమవుతుంది, క్లియర్ కట్ తనుజని కావాలని టార్గెట్ చేస్తుంది దివ్య అని చెప్పేసి. క్యాప్టెన్ ఎవ్వరు కాలేదా? ఇమ్ము ఎన్నిసార్లు అయిండు? మూడు సార్లు క్యాప్టెన్ అయిండు. ఫస్ట్ సారి క్యాప్టెన్ అయినప్పుడు వాళ్ళ అమ్మ కోసం త్యాగం చేసిండు. వాళ్ళ అమ్మ కోసం క్యాప్టెన్సీ త్యాగం త్యాగం చేసినాక టూ త్రీ టైమ్స్ రిజెక్ట్ అయినా కానీ మళ్ళీ టూ టైమ్స్ అయిండు. పవన్ అయిండు, కళ్యాణ్ అయిండు, ప్రతి ఒక్కరు క్యాప్టెన్ అయిండు, ఒక భరణి గారు రీతు తప్ప. మరి రీజన్ ఎక్కడ కరెక్ట్ అనిపించింది? సుమన్ శెట్టి కూడా అయ్యారు కదా, వీళ్ళందరూ అయ్యారు కదా. గేమ్ కరెక్ట్గా ఆడట్లేదంటే మరి అక్కడ సుమన్ శెట్టి గారు కూడా తన గేమ్కి వచ్చేసరికి తన అందరికన్నా కొంచెం లోనే ఉంటారు కదా. నేనేమంటున్నా అంటే వాళ్ళు లో ఉన్నారు వీళ్ళు లో ఉన్నారని కాకుండా నీ దగ్గర ఆడడానికి స్ట్రాంగ్ పాయింట్స్ ఏమున్నాయో అట్లాంటివి చెప్పు దివ్య అని చెప్తున్నా ఈ టాపిక్లో. వీళ్ళు తక్కువ ఉన్నారు వాళ్ళు తక్కువ ఉన్నారు అనే రీజన్ చెప్పకుండా నాకైతే కావాలని పర్సనల్గా టార్గెట్ the తనుజాని చేస్తుంది దివ్య అని క్లియర్ కట్గా ఈ ఎపిసోడ్లో నాకు క్లియర్ కట్గా అర్థమైపోయింది. ఇన్ కేస్ ఇంకో రెండు వారాలు ఉన్నా కూడా తను తనుజాను ఎట్లా ఎట్లా తగ్గించాలి, ఎట్లా పోర్ట్రే చేయాలి, ఎట్లా రాంగ్ చేయాలని చూడడం తప్ప ఇంకోటి లేదు. తనుజ మీద పడిపోతుంది మొత్తం, ప్రతిసారి పడిపోతుంది తనుజ మీద. నాకైతే వరస్ట్ అంటే వరస్ట్గా అనిపించింది తనని ఈ ఎపిసోడ్లో చూసినాక. మీరు ఏమన్నా అనుకోండి, ఒక్కసారి మీరు చూసి మాట్లాడండి. నన్ను నేను ఒకవేళ రివ్యూలో రాంగ్ ఏదైనా చెప్పినట్టు అనిపిస్తే మీరు ఎపిసోడ్ చూస్తే మీకు అర్థమైపోతుంది. ప్రతి ఒక్కరు క్యాప్టెన్ అయినాక తనుజనే పట్టుకోవడానికి కారణం ఏంది, వై తనుజ ఎందుకు అనేది నాకు కావాలి. అయితే వీళ్ళు బాగానే ఉన్నారు, మళ్ళీ అరిచింది. నెక్స్ట్ సంజనా గురు కూడా తనుజ. ఇక్కడ కరెక్టే, నిజంగానే ఒకటి ఒక గొర్రె బయలుపడితే ఇంకా పది గొర్రెలు బయలుపడ్డట్టు ఒకరు తనుజని తీసుకోగానే మిగతా వాళ్ళు కూడా తనుజని తీసుకున్నారు. ఎందుకు అనంటే ఆల్రెడీ ఫస్ట్ చెప్పేసింది కదా, ఓ రెండు ఓట్లు పడిపోతే అయిపోతుందిలే, పక్కకు ఉంటుంది, ఎట్లా క్యాప్టెన్ ఉంది కదా ఈ వారం అని చెప్పి మాట్లాడడం జరిగింది. నాకు నిజంగా టైంలో నచ్చలేదు. సంజనా గారు కూడా సేమ్ తనుజ అని చెప్పారు. ఇమ్ము వచ్చేసరికి కూడా తనుజ పేరు. నాకు ఇమ్ము విషయంలో కన్నింగ్ అంటే ఎక్కడ అనిపిస్తుంది తెలుసా, ఇక్కడ తనుజ పేరు చెప్పి పోయి దివ్యతో మాట్లాడుతున్నాడు. ఏమని, ప్రతిసారి ఇంతే, తనకు సపోర్ట్ చేస్తేనే కరెక్ట్ అంటది, తనకు సపోర్ట్ చేయకపోతే కరెక్ట్ అన్నది. అంటే మరి నిన్ను తీసేస్తే నువ్వు కరెక్ట్ అంటావా ఇమ్ము? నిన్ను గేమ్లో నుంచి తీసేసి నువ్వు ఆడకు, నువ్వు ఊసో, నువ్వు క్యాప్టెన్ రెండు మూడు సార్లు అయినావు కదా అని అంటే కరెక్ట్ ఉంటుందా? నీకు మండదా?
ఇప్పుడు అదే తనుజ అట్లా ఊరుకుంటే ఏమంటారు? గేమ్ ఆడనీకి లేవు నువ్వు, ఏమంటారు మాట్లాడతలేవు అని గట్టిగా మాట్లాడతలేవు అని అడగరా? నాకు అన్ ఏమంటారు వీళ్ళిద్దరు పోయి మాట్లాడుకుంటుంటే ఏమన్నా చిరాకు వచ్చిందా? దివ్య ఇమ్ము మాట్లాడుకుంటురు తనుజ గురించి, తీసుకోదంట గేము. గేమ్ గురించి ఎవరైనా చెప్తే నెగిటివ్గా చెప్తే తీసుకోదంట, ఎవరైనా తీసేస్తే తీసుకోదంట, ఎవరైనా సపోర్ట్ ఇవ్వకపోతే ఊరుకోదంట. ఏం చెప్పుతావు ఇమ్ము, అబ్బాబ్బా నీకు చెప్పిన దానికి సూపర్ జిమ్ము, సూపర్ ఇమ్ము, అబ్బబ్బబ్బా లే కన్నింగు, ఎలా చెప్పుతావంటే అలా చెప్పుతావు నువ్వు, నీకు ఎట్లా తిప్పితే అట్లా తిప్పొస్తావు. ఏమంటారు జుట్టున్న జుట్టున్న చిక్క ఎట్లా ముడిచినా నడుస్తుంది అన్నట్టు నీ మాటలు ఎటైనా నడుస్తాయి. నాకైతే నిజంగా చెప్తున్నా, తనుజ విషయంలో కావాలని టార్గెట్ చేస్తున్నారు ఇల్లు, కావాలని పోర్ట్రే చేస్తున్నారు, కావాలని ఇట్లా మాట్లాడుతున్నారు అని చెప్పేసి క్లియర్ కట్గా అర్థమైంది ఇవాళ ఎపిసోడ్ క్లియర్గా చూసినాక. ఈ ఇమ్ము అయితే సేఫ్ గేమర్, చాలా సేఫ్ గేమర్. క్యాప్టెన్సీ టాస్క్ జరుగుతున్నది అక్కడ, దివ్య సపోర్ట్ చేసిందని చెప్పేసి దివ్యని తీసే ముగ్గురు మాట్లాడుకుంటున్నారు, భరణి, దివ్య, మన సంజన గారు, ఇమ్ము మాట్లాడుకుంటున్నప్పుడు ఇమ్ము డైరెక్ట్ వాళ్ళ అమ్మనే అన్నది, సేఫ్ గేమ్ ఆడకిమ్ము అని చెప్పి. ఏడవాయ్ ఇన్ని రోజులు అమ్మ కొడుకుల ప్రేమ ఏడవాయ్, ఇప్పుడు వాళ్ళ గేమ్లు వచ్చేసరికి సేఫ్ గేమ్లు కనబడుతున్నాయి. మరి తనుజన్ విషయంలో కానీ, రీతు విషయంలో కానీ, కళ్యాణ్ విషయంలో కానీ, మన గౌరవ్ విషయంలో కానీ వాళ్ళు చేసినవి అన్నీ కరెక్టేనా? గౌరవ్ విషయంలో పవర్ తీసుకొని వాడుకొని నాటకాలల్లే ఇవన్నీ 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 పెట్టుకుంటేనే నాకు అనిపిస్తుంది కావాలని క్లియర్ కట్గా సేఫ్ గేమ్ ఆడుతున్నారు ఇల్లు అని చెప్పి. Divya target Tanuja, Tanuja target Tanuja Bharani గారితో ఉంటే దివ్యకు నచ్చదు, తనుజ భరణి గారితో మాట్లాడితే నచ్చదు, కనీసం భరణి గారితోని హాయ్ బాయ్ అని చెప్పినా దివ్యకు నచ్చదు. దివ్య అనే పర్సన్ భరణి గారితో తప్ప, అంటే భరణి భరణి గారు దివ్య అనే పర్సన్ తప్ప మిగతా ఎవరితో ఉండదు. ఏం ఏం బాండింగ్ అసలు నాకు వీళ్ళది ఏం బాండింగ్ ఏందో నాకు ఏం అర్థమవుతలేదు. కానీ target by Tanuja, target Tanuja, Tanuja Tanuja Tanuja, తనుజని ఎట్లా చేసి తీసేయాలి, ఏ గేమ్ల నుంచి తీసేయాలి, ఎట్లా టార్గెట్ చేయాలి, ఎట్లా తనను ఏమంటారు ఊరికనే ఏడుస్తుంది కదా క్రయింగ్ బేబ్ లాగా, ఎట్లా తనను ఆ విధంగా ఏడిపించేటట్టు చేయాలి, ఇట్లాంటి టార్గెట్స్తోనే ఆడుతుంది దివ్య గేమ్. క్లియర్ కట్గా అనిపిస్తుంది. ఎంతమందికి మీకు అనిపించిందో ఖచ్చితంగా కామెంట్లు అయితే చేయర్రి. క్యాప్టెన్సీ గేమ్ అయితే నడుస్తుంది. గేమ్లో ఎవరు క్యాప్టెన్ అయ్యారు అనేది నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇస్తా. ఇంకా మీకు క్లియర్ కట్గా నాకైతే నా ఒపీనియన్ కాదు, క్లారిటీ ఓటింగ్ ప్రకారం టాప్ టూలో కళ్యాణ్, తనుజ ఉన్నారు.
ఇప్పటి వరకు త్రీలో ఉన్న కళ్యాణ్ టాప్ టూకి వచ్చిండు. Top two Kalyan, Tanuja. I'm happy, so happy. ఎందుకనంటే ఇద్దరిలో ఎవరో ఒకరు క్యాప్టెన్ అయితే నాకు ప్రాబ్లం లేదు, చూడాలని ఉంది. వీళ్ళిద్దరిలో ఒకరిని క్యాప్టెన్గా చూడాలని ఉంది. జెన్యున్గా లాస్ట్ గేమ్ వరకు ఎవరు కరెక్ట్ ఉంటే వాళ్ళ క్యాప్టెన్సీ వెళ్తే ఇంకా బాగుంటుంది, సారీ కప్పు గెలిస్తే ఇంకా బాగుంటుంది. కప్పు వీళ్ళిద్దరి మధ్యలో ఉంటే చూడముచ్చటగా బాగుంటుంది, రసవత్తరంగా ఉంటుంది గేమ్ కూడా అని నాకు అనిపించింది. ఇది రివ్యూ. నెక్స్ట్ క్యాప్టెన్ ఎవరయ్యారు ఏంది అనే ఎపిసోడ్తో వస్తా. నాకు ఎపిసోడ్ చూసినంత మందంలో వీళ్ళ ఏమంటారు మన దివ్య మన ఇమ్ము కరెక్ట్ అనిపించలేదు. ఎంతమందికి నేను చెప్పిన ఒపీనియన్ పాయింట్స్ మీరు లాంగ్ వీడియో మొత్తం చూసినట్టుంటే ఎంతమందికి అనిపించింది కరెక్ట్గా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయరి. నిజంగానే తనుజాకి కళ్యాణ్కి సపోర్ట్ చేసినట్టుంటే వీడియోని అయితే ఇంకా కొంచెం ముందరికి తీసుకెళ్తారని నేను అనుకుంటున్నా. అడగను, మీకు నచ్చితేనే తీసుకెళ్ళండి. సబ్స్క్రైబ్ ఛానల్ని లైక్ చేయడం అయితే మీ మీదనే ఆధారపడింది. మరి నెక్స్ట్ వీడియోతో క్యాప్టెన్ ఎవరయ్యారు ఏంటి అప్డేట్స్ అనేటివి చెప్తా. అట్లాగే ఎలిమినేషన్ ఖచ్చితంగా టూ డబుల్ ఎలిమినేషన్ అయితే పక్కా. ఎవరు వెళ్తారని మీరు అనుకుంటున్నారు వాళ్ళ పేర్లు అయితే కామెంట్లో తెలియజేయండి. నా ఒపీనియన్ ప్రకారం ఈసారి దివ్య ఉంటుంది అని అనిపిస్తుంది ఖచ్చితంగా. ఓటింగ్ ప్రకారం చూసుకున్నా కూడా ఎంతమందికి అనిపిస్తుందో అనేది ఖచ్చితంగా కామెంట్ చేయరు. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Bye bye.